మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
గేటు మూసుకున్నాం అనుకోండి, మనకి ఇది లేవుతూనే మీకు ఫ్లో బాగుంటుంది. ఆ ఎన్నాళ్ళైంది అది పాడైపోయి.
రాదు రావడానికి తీసుకుని ఎలాగా
అవి అయితే బాగుంటాయి కానీ రిపేర్ చేయాలి కదా.
కానీ పరుగులు చేసుకోలేదా మైనేజీతో. ఇప్పుడు ఏం లేదు, పంటకాలం దగ్గర చెత్త అంతా వెళ్ళిపోతుందండి.
ఏం తీసి కొత్త తలుపులు వేసుకోవచ్చు కదా. ఓన్లీ హెచ్డిపి పైప్ వేసి తీసుకురావాలనుకోండి, అంటే రెగ్యులర్ ఓఎన్ఎం గొడవ లేకుండా, అంటే ఓఎన్ఎం ఎంత అవుతుందో కూడా చూద్దాం. ఇది మనం టెంపరీగా విద్యాశ్రమలు అయినా అయ్యేదాకా వాడుకోగలిగితే బాగానే ఉంటుంది. అది చేయగలిగితే అదొక రకం. లేదు అక్కడి నుంచి చినకాపురం దాకా ఫ్రెష్గా హెచ్డిపి అంతా సరుకులన్నీ ఉన్నాయి కాబట్టి ఓన్లీ హెచ్డిపి లైన్ వేయాలి అంటే ఎంత అవుతుంది? అది కూడా రఫ్ ఎస్టిమేషన్ అయింది. రేపు కూర్చుందాం, మాట్లాడి అందరూ రమ్మని. గేటు మూసుకున్నాం అనుకోండి, మనకి ఇది లేవుతూనే మీకు ఫ్లో బాగుంటుంది. ఆ ఎన్నాళ్ళైంది అది పాడైపోయి.
రాదు రావడానికి తీసుకుని ఎలాగా
అవి అయితే బాగుంటాయి కానీ రిపేర్ చేయాలి కదా.
కానీ పరుగులు చేసుకోలేదా మైనేజీతో. ఇప్పుడు ఏం లేదు, పంటకాలం దగ్గర చెత్త అంతా వెళ్ళిపోతుందండి.
ఏం తీసి కొత్త తలుపులు వేసుకోవచ్చు కదా. ఓన్లీ హెచ్డిపి పైప్ వేసి తీసుకురావాలనుకోండి, అంటే రెగ్యులర్ ఓఎన్ఎం గొడవ లేకుండా, అంటే ఓఎన్ఎం ఎంత అవుతుందో కూడా చూద్దాం. ఇది మనం టెంపరీగా విద్యాశ్రమలు అయినా అయ్యేదాకా వాడుకోగలిగితే బాగానే ఉంటుంది. అది చేయగలిగితే అదొక రకం. లేదు అక్కడి నుంచి చినకాపురం దాకా ఫ్రెష్గా హెచ్డిపి అంతా సరుకులన్నీ ఉన్నాయి కాబట్టి ఓన్లీ హెచ్డిపి లైన్ వేయాలి అంటే ఎంత అవుతుంది? అది కూడా రఫ్ ఎస్టిమేషన్ అయింది. రేపు కూర్చుందాం, మాట్లాడి అందరూ రమ్మని.